Welcome to Mahi media. Jubilee Hills ఉప ఎన్నిక ఫలితాన్ని అటు ఏదైతే అధికార పార్టీ గెలుచుకుంటుందా లేదంటే ఆ బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టుకుంటుందా అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అయింది. ఆ దాదాపు అన్ని సర్వేలు, పీపుల్స్ పల్స్ కావచ్చు, సి ఓటర్ కావచ్చు, చాణక్య కావచ్చు, రీసెంట్ గా కేకే సర్వే కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టింది ఎగ్జిట్ పోల్స్ లో. అంటే కేకే సంస్థ దాదాపు అత్యంత విశ్వసనీయ ఫలితాలను వెల్లడిస్తూ వస్తుంది. గత ఏపీ ఎలక్షన్లు తీసుకున్నా కానీ రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేకే సర్వే దాదాపుగా అంచనాలకు దగ్గరగా చెప్తూ వచ్చింది. సో అవే నిజమైన. ఇప్పుడు కూడా దాదాపు బీఆర్ఎస్ పార్టీనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాన్ని నిలబెట్టుకుంటుందని కేకే సర్వే ప్రకటించింది. సో దీనిపై మరింత సమాచారాన్ని మా Telangana political bureau chief Parashuram అందిస్తారు. పరశురామ్,
Thank you Srinivas. మరో వారం రోజుల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార ఘట్టం ముగిసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నువ్వా నేనా అంటూ కూడా ప్రచారాన్ని కొనసాగుతూ కొనసాగిస్తూ వస్తున్నాయి. అయితే ఎలాగైనా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం మాదే అంటూ కూడా ఎవరికి వారు ధీమా వ్యక్తం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఇటు మంత్రులు రంగంలోకి దిగి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అధికార పార్టీ ఎలాగైనా ఈసారి ఎన్నికల్లో విజయం సాధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంకేతాన్ని పంపించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో గతంలో అధికార రెండు వేల ఇరవై మూడులో ఎన్ని ఎలక్షన్ సమయంలో ఓడిపోయి తీవ్ర ఆవేదనలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా మరో అవకాశం దొరికింది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతోటి. ఈసారి ఎలాగైనా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా సత్తా మరోసారి నిరూపించుకుంటామంటూ బీఆర్ఎస్ పార్టీ కూడా తనదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తూ వస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఎన్నిక ఏ విధంగా ఉండబోతుందని ప్రతి ఒక్క ఓటరు ఆలోచిస్తున్న తరుణంలోనే కేకే సర్వే ఒక కీలక సర్వేను వెల్లడించింది. గతంలో రెండు వేల ఇరవై నాలుగులో కానీ అంతకుముందు సర్వేలో కూడా కేకేకు ప్రజాదరణ ఉన్నది, కేకే సర్వేకి ప్రజాదరణ ఉన్నది. ఎగ్జాక్ట్ గా రిజల్ట్ కు ఎగ్జాక్ట్ గా చాలా దగ్గరగా సంబంధము ఉంటూ కూడా రిజల్ట్ గత అనేక ఎలక్షన్లలో చూస్తూ వస్తున్నాం. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్ లో కూడా జగన్ నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న అధికార పార్టీ కూడా ఇరవై స్థానాలకే పరిమితం అవుతుందని కేకే సర్వే ముందుగా వెల్లడించింది. ఎవరు కూడా ఈ సర్వేను నమ్మే పరిస్థితి ఆనాడు లేకుండే. కానీ ఏపీ రిజల్ట్ తర్వాత కేకే సర్వే పైన ప్రజల్లో మరింత విశ్వాసం పెరిగింది. అలాంటి తరుణంలోనే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా కేకే సర్వే చేసి తన సర్వే రిపోర్టును ఈరోజు వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాదాపుగా బీఆర్ఎస్ పార్టీకి యాభై ఐదు శాతం ఓట్ షేర్ వచ్చే అవకాశం కనిపిస్తుందని కేకే సర్వే వెల్లడించింది. అదేవిధంగా అధికార కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా ముప్పై ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యే అవకాశం ఉందని కేకే సర్వేలో వెల్లడైంది. అదేవిధంగా థర్డ్ పొజిషన్ లో బీజేపీ పార్టీ ఉండే అవకాశం కనిపిస్తుందని, ఏడు శాతం ఓట్లు బీజేపీకి వచ్చే అవకాశం కనిపిస్తుందని తెలియజేసింది. ఈ తరుణంలో పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీలో కొంత జోష్ పెరిగిందని చెప్పుకోవాలి కేకే సర్వే తోటి. అదేవిధంగా కేకే సర్వే ఒకటే కాదు, ఇటు మిషన్ చాణక్య కానీ, సి ఓటర్ కానీ, పబ్లిక్ పల్స్ సర్వే లాంటివి అనేక సర్వే సంస్థలు కూడా బీఆర్ఎస్ పార్టీయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచే అవకాశం కనిపిస్తున్నట్టుగా అనేక సర్వే రిపోర్ట్లు కూడా వస్తున్న తరుణంలో అధికార పార్టీకి కొంత చిక్కుగా చికాకుగా మారే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకవైపు అధికారంలో ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ విజయం సాధించడంలో కొంత వెనుకబాటు పడిందని ఈ సర్వేల ద్వారా మనకందరకు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, మరో వారం రోజులు ఎన్నికల సమయం ఉన్న నేపథ్యంలోని ఈ సర్వే రిపోర్ట్ల ఆధారంగా మరి ఏ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. శ్రీనివాస్.
Thank you Parashuram. చూడాలి మరి ఎవరు గెలుస్తారు, ఇటు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేదంటే బీఆర్ఎస్ పార్టీ తన ఫలితాన్ని నిలబెట్టుకుంటుందా అనేది నవంబర్ పద్నాలుగు వరకు వేచి చూడాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి Mahi media. Please subscribe.